జనసేన నాయకుడు విశ్వనాథ్ కు ఆత్మగౌరవం, మనోభావాలు ముఖ్యం కాదని వైసీపీ నాయకులు ఇచ్చే ప్యాకేజ్ కోసమే పార్టీ మారారని జనసేన నాయకులు గురు, రాచమడుగు చందు, సుందర్లు ఆరోపించారు. నంద్యాలలో వారు మీడియాతో మాట్లాడుతూ జనసేన పార్టీలో ఉన్న సమయంలో విశ్వనాథ్ చేసిన అరాచకాలు బయటపెట్టారు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గతంలో విశ్వనాథ్ కు ప్రోగ్రాం కమిటీ సమన్వయకర్తగా పదవులు ఇచ్చారని అన్నారు. పవన్ కళ్యాణ్ పేరు, జనసేన పేరు చెప్పుకొని పలువురి వద్ద డబ్బులు వసూళ్లు చేశారని ఆరోపించారు.
వచ్చినటువంటి మీడియా మిత్రులందరికీ ముందుగా నా ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియ తెలియజేసుకుంటున్నాను. మీ అందరికీ తెలిసే ఉంటుంది, నిన్న ఒక జబర్దస్త్ స్కిట్ జరిగింది నంద్యాలలో. ఎన్నో ఓట్లు, వందల ఓట్లు, వేల ఓట్లు ఉన్న నాయకుడు నిన్న వైఎస్ఆర్సీపీలో జాయిన్ చే అవ్వడం మాకు కూడా ఆశ్చర్యం అనిపించింది. ముందుగా ఆయనకి మీకు తెలియజేయాలి, రెండు వేల ఇరవైలో మీకు ఓటు ఉందన్న ఉందా అన్న అని నేను అడిగ అడగడం జరిగింది. ఉంటే నాకు ఓటు తీసేస్తున్నారు నా వార్డులో ఉంటే ఏదో ఒకటి చేయాలి చందు అని అడిగాడు. దానికి ప్రత్యామ్నాయంగా నేనేం చేశానంటే ఒక ఓటుని అప్లై చేయడం జరిగింది. అప్పుడు ఆయనకు ఓటు హక్కు వచ్చింది. నాకు తెలిసి రెండు వేల ఇరవై ఒకటి వరకు అతనికి ఓటు లేదు. నిన్న నేను నిన్న చూశాను, ఆ మీటింగ్లో చూశాను, మనోభావాలు దెబ్బతిన్నాయి, ఆత్మగౌరవం దెబ్బతిన్నాయి అని రెండు పెద్ద పెద్ద వర్డ్స్ని వాడడం జరిగింది. నీకు అంత పెద్ద ఆత్మగౌరవం దెబ్బతినేంత విధంగా ఉంటే నంద్యాలలో స్టేట్ సెక్రటరీగా పనిచేస్తున్నావు కదా లాజిస్టిక్ కమిటీకి, కళ్యాణ్ సార్ కంటెస్ట్ చేస్తున్న పిఠాపురంకి వెళ్ళు, తెనాలికి వెళ్ళు. నీ ఉద్దేశం కేవలం జనసేన పార్టీని బలోపేతం చేయడమే అనుకుంటే ఇలాంటి ఎన్నో ఆప్షన్లు ఉన్నాయి, అక్కడికి వెళ్ళి పనిచేసే ఆప్షన్ కూడా ఉంది. ఎందుకు చేయలేదు? కేవలం వాళ్ళు ఇచ్చిన నీ ఆ ప్యాకేజ్ కోసము ఈరోజు జనసేన పార్టీ గురించి, జనసేన జన సైనికుల గురించి తప్పుగా మాట్లాడి నాకు ఇక్కడ ఆత్మగౌరవం దెబ్బతినింది, ఇంకొకటి ఇంకొకటి అని చెప్పి కారణాలు చెప్తున్నాడు. అదేం కాదు, అట్ ఆయన వెళ్ళినా మాకేం ప్రాబ్లం లేదు, మాకు ఓట్లు పోయినా ఆయన కూడా బాధ బాధ లేదు. ఇంకో విషయం నేను చెప్పాలనుకుంటున్నా, కళ్యాణ్ సార్ సిరివెల్ల సభకు వచ్చినప్పుడు ఎన్నో స్కామ్లు జరిగినాయి. ఆ స్కామ్లకు సంబంధించి ప్రతి ఎవిడెన్స్ నా దగ్గర ఉన్నాయి. ఫుడ్ డెలివరీ చేసిన అతనికి కూడా డబ్బులు ఇవ్వలేదు ఇప్పటి వరకు. ఫుడ్ తినేదానికి పెట్టిన వానికి కూడా డబ్బులు ఇవ్వలేదంటే ఏ స్థాయికి నువ్వు దిగజారినావో తెలుసుకో. కళ్యాణ్ సారు నీకు ఇచ్చిన ఒకే ఒక రోల్, లాజిస్టిక్ కమిటీలో పనిచేసే రోల్ని అడ్డు పెట్టుకొని తప్పుడు బిల్లులు తీసుకొని క్లెయిమ్లు చేసుకున్నావా లేదా, నీ ఆత్మసాక్షిగా ప్రమాణం చేసుకొని ఆలోచించు. ఎన్ని బిల్లులు తప్పు బిల్లులు పెట్టావో నేను అన్ని నీ చిట్టా మొత్తం బయటికి తీస్తాను ఈరోజు.
అదేవిధంగా నేను జన సైనికులకు, మా నంద్యాల నంద్యాల ఉన్న జన సైనికులందరికీ ఒక ఒకే విషయం తెలియజేస్తున్నాను. ఎంతోమంది నాయకులు వస్తుంటారు, పోతుంటారు. నాకు కళ్యాణ్ గారు చెప్పిన మాట ఇప్పటికి గుర్తుంది, నాయకులు వస్తుంటారు పోతుంటారు, జన సైనికులు శాశ్వతం అని చెప్పాడు. అదేవిధంగా జన సైనికులు ఇటువంటిని ఇటువంటి విషయాలని లైట్ తీసుకొని ఉమ్మడి అభ్యర్థులను గెలుపులకు మనం కృషి చేయాలని నేను ఈ ఈ మీడియా సమావేశంగా అందరికీ ఒక మెసేజ్ని ఇవ్వాలనుకుంటున్నాను. జై హింద్.
మీడియా సమావేశానికి విచ్చేసినటువంటి మీడియా మిత్రులకి మరియు సీనియర్ జర్నలిస్టులకి నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి గల ముఖ్య కారణం, నిన్నటి రోజున మీరు చూసే ఉంటారు, మీ అందరికీ విదితమే, ఒక నాయకుడు, ఒక జనసేన నాయకుడు పొజిషన్ ఒక పదవిని అడ్డు పెట్టుకొని ఒక పదవిలో ఉన్నాడని వాటి దాన్నే పాయింట్గా ప్లస్గా తీసుకొని నేను నా అనుచరులతో వైఎస్ఆర్సీపీ పార్టీలో జాయిన్ అవుతున్నానని చెప్పేసి ఎమ్మెల్యే శిల్పారవి గారి ఆధ్వర్యంలో చేయడం జరిగింది. నేను ఈయన గారికి కొన్ని ప్రశ్నలు సంధించాలని అనుకుంటున్నాను. రెండు వేల పద్దెనిమిది పదేళ్ళు గత గత పదేళ్ళ నుంచి జనసేన పార్టీకి పనిచేస్తున్నావు అని చెప్పావు. రెండు వేల పంతొమ్మిదిలో నీ పాత్ర ఏంటి? నువ్వు అంత గట్టిగా పనిచేస్తే జనసేన పార్టీ ఎందుకు ఓడిపోతుంది? కేవలం మీ వ్యక్తిగత ఎజెండాను అడ్డు పెట్టుకొని ఏదో పదవులు తెచ్చుకొని నేను ఎదగాలి, ఎక్కడైనా అక్కడో ఇక్కడో అంతో కొంత ప్యాకేజ్ దొరుకుతుందని చెప్పేసి ఏదో ఒక పొజిషన్ తెచ్చుకొని ప్రతి ఒక్క నాయకుడి దగ్గరికి వెళ్ళి, కూటమి అభ్యర్థుల దగ్గర దగ్గరికి వెళ్ళి నాకెంత ఉంది, మా పార్టీకి ఎంత ప్యాకేజ్ ఇస్తారు, మా నాయకులు వస్తారు, మాకు ఇంత ఖర్చు, ఇంత డబ్బులు కావాలి అని నువ్వు డిమాండ్ చేయలేదా? ఎవిడెన్స్తో సహా చూపిస్తాను. ప్రతి ఒక్క నాయకుడి దగ్గరికి వెళ్ళి నువ్వు ఈ పని చేస్తావు. ఆత్మగౌరవం దెబ్బతినిందని చెప్తున్నావు. ఏ విధంగా ఆత్మగౌరవం దెబ్బతినిందని చెప్పి నేను స్ట్రైట్గా క్వశ్చన్ చేస్తున్నా. ఆత్మగౌరవం దెబ్బతినిందంటే నీకు వచ్చిన పొజిషన్, పాయింట్ ఆఫ్ కాంటాక్ట్, ముందు నీ రెస్పాన్సిబిలిటీస్ తెలుసుకో, పార్టీ తరపు నుంచి వచ్చిన ఇన్స్ట్రక్షన్స్ తెలుసుకో. జిల్లా మొత్తంలో జనసేన పార్టీకి టీడీపీ పార్టీ కూటమి అభ్యర్థులతో, కూటమి నాయకులతో సమన్వయ కార్యక్రమం చేయమని చెప్పింది, ఒక మీటింగ్ చేయమని చెప్పింది. దాదాపు నీకు పొజిషన్ వచ్చి రెండు రెండు మూడు నెలలు పైనే అయిపోయింది. ఇప్పటి వరకు నువ్వు ఎందుకు ఆ కార్యక్రమం చేయలేదు? మొదటి క్వశ్చన్. నువ్వు ఇక్కడున్న నాయకులు, లోకల్ లీడర్స్ వచ్చి ఏదో మీటింగ్లో ఏదో ఒక మీటింగ్కి వచ్చినా కూడా వాళ్ళు వస్తే నేను రాను, ఇంకొకరు వస్తే నేను పనిచేయను, ఇదా నువ్వు కలుపుకొని పోతావని చెప్పే పార్టీ నుంచి నీకు పొజిషన్ వచ్చింది. నీ వ్యక్తిగత ఇష్యూస్, నీ వ్యక్తిగతంగా పార్టీ కోసం పవన్ కళ్యాణ్ గారి పేరు వాడుకొని ఎంతమంది దగ్గర నువ్వు దందా చేసావో విత్ ఎవిడెన్స్ నేను చూపిస్తాను.
పవన్ కళ్యాణ్ గారు సిరివెల్ల సభకు వస్తే నువ్వు ఎంతమంది దగ్గర ఎంత స్కామ్లు చేసినావో విత్ ఎవిడెన్స్ నేను చూపించగల సత్తా నాకు ఉంది. ఆత్మగౌరవం ఆత్మగౌరవం ఏమన్నంటే ఆత్మగౌరవం ఆత్మగౌరవం, నీకేం ఆత్మగౌరవం ఉందయ్యా? నువ్వు అంటున్నావు నా వర్గంతో నేను జాయిన్ అయినా అని చెప్పేసి, ముందు నీకు ఓటు హక్కు ఉందా అని నేను స్ట్రైట్గా క్వశ్చన్ అడుగుతున్నా. రెండు వేల ఇరవైలో ఒక నీతో పాటు ఉండే ఒక నాయకుడే నీకు ఓటును అప్లై చేశాడు. నీకు ఓటు పెట్టుకునే దమ్ము కూడా లేదు. సొంతం తండ్రి తండ్రి పేరుని అప్డేట్ చేసి నీ ఓటు పెట్టుకునే దమ్ము కూడా నీకు లేదు. నువ్వు ఒక నాయకుడువా? అసలు నువ్వు నంద్యాలలో ఏ వార్డులోంచి పనిచేస్తున్నావు కూడా జనాలకు, జన సైనికులకు అసలు అర్థం కాదు. నువ్వు ఎక్కడ ఎప్పుడు ఉంటావో తెలియదు. పవన్ కళ్యాణ్ ఈ ప్రెస్ మీట్లో నేను ఒకటే ముఖ్య అంశం ఎత్తబోతున్నాను. ఒక అతను పోయినాడు, వై విశ్వనాథ్ అని ఆయన పోయినాడు, మా పార్టీకి ఇన్ని ఓట్లు పోయినాయని మేము ఎప్పుడు బాధపడం, ముందు ఆయనకు ఓటే లేదు. గ్రౌండ్ లెవెల్లో వార్డు స్థాయిలో ఎంతమంది జన సైనికులు పనిచేస్తున్నారో, మాకు ఎంత ఓటు శాతం ఉంది, మేము ఎంత ఓటు ప్ర ప్రభావితం చేయగలము కూటమి అభ్యర్థికి, అది మాకు ఐడియా ఉంది. మేము గ్రౌండ్ లెవెల్లో పనిచేస్తున్నాము. పవన్ కళ్యాణ్ గారి ఆశయాలను ప్రతి ఇంటికి చేరవేయడమే మా లక్ష్యం. పదవి ఉన్నా లేకపోయినా పదవి ఉన్నా లేకపోయినా కళ్యాణ్ గారి ఆశయాలను తీసుకుపోయే బాధ్యత జనసేన తరపు నుంచి చందు సుందర్ నంద్యాల నియోజకవర్గం నుంచి నా టీము చందు సుందర్ పనిచేస్తారని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను.